గాయమైన బాతుని తీసుకుని ఇంటికొచ్చింది పేద కోడలు anamika. బ్యాట్ పట్టుకున్న హరీషు, బాల్ పట్టుకున్న భవ్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ బాతుని చూస్తూ ఉంటారు.
మమ్మీ, బాతు చచ్చిపోయిందా?
అదే అర్థం కావట్లేదు తల్లి, ఏ చప్పుడు లేకుండా అలా పడిపోయింది. ఇప్పుడు ఇది ప్రాణాలతో ఉందా చనిపోయిందన్న విషయం మాత్రం నాకు తెలియట్లేదు.
నేను కావాలని కొట్టలేదమ్మా, చెల్లి బాలేసింది, నేను అటు పక్కకు కొట్టాను.
అదిగో అప్పుడే ఈ బాతట్టుగా వచ్చిందమ్మా. బాల్ తగిలి గట్టిగా అరిచిందమ్మా. వెంటనే నేను నిన్ను పిలిచాను. వేగంగా వచ్చే బాలు మనకి ఘోరంగా తగులుతుంది కదన్నయ్య. ఆ దెబ్బను మనమే తట్టుకోవడం కష్టం. అలాంటిది పాపం ఆ బాతు ఎలా తట్టుకుంటుంది చెప్పు.
అంటే చనిపోయిందని చెబుతున్నావా చెల్లి? నేనదే అనుకుంటున్నానన్నయ్య. మమ్మీ నువ్వేమంటావు? అన్నయ్య కొట్టిన బాల్ తగిలే ఈ బాతు చచ్చిపోయింది కదా. సారీ డక్, నేను కావాలని నిన్ను కొట్టలేదు. నిన్ను చంపడం నా ఉద్దేశం కాదు. అటు పక్కగా బాల్ను కొట్టాను, నువ్వు అనుకోకుండా వచ్చావు,
ఇప్పుడు ఇలా చచ్చావు
అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా పిల్లల్ని చూసిన anamika,
పిల్లలు, బాతుకేం అవ్వలేదు, దెబ్బ కొంచెం ఎక్కువగా తగిలి స్పృహ కోల్పోయింది అంతే. మీరు ఏడవకుండా ఏమీ మాట్లాడకుండా కాస్త మౌనంగా ఉంటే నేను బాతుని బ్రతికిస్తాను
అని చెప్పి anamika ఆ బాతుని తీసుకుని అక్కడి నుంచి పెరట్లో ట్యాప్ దగ్గరికొచ్చింది. అనామికతో పాటు హరీషు, భవ్య కూడా అక్కడికొచ్చారు.
బాబు హరీష్, ఆ టబ్బు నిండా నీళ్లు పట్టు.
ఓకే మమ్మీ
అని చెప్పి హరీష్ టబ్బు నిండా నీళ్లు పట్టాడు. anamika ఆ బాతుని ఆ టబ్బులో వేసింది. అంతే, బాతు వెంటనే కళ్ళు తెరిచింది, ఆడటం మొదలుపెట్టింది. అది చూసి హరీషు, భవ్య చాలా సంతోషపడ్డారు. anamika కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
పిల్లలు, బాతుకేమీ అవ్వలేదు, కొంచెం గాయమైంది. అక్కడ కట్టుకడతాను, రెండు మూడు రోజుల్లో మామూలైపోతుంది. ఇక మీరు రోజు ఈ బాతుతో ఆడుకోవచ్చు.
నేను ఫస్ట్ ఆడుకుంటానమ్మా. లేదు లేదు, నేనే ఈ బాతుతో ఫస్ట్ ఆడుకుంటాను.
ఇప్పుడు కాదు పిల్లలు, బాతుకి గాయం తగ్గిన తర్వాత ఆడుకోవాలి. గాయం తగ్గాలంటే కొంత టైం పడుతుంది కదా. అప్పటి వరకు ఇంతకు ముందు ఎలాగున్నారో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి
అని అంటూ ఉండగా అత్తగారు శారద వాళ్ళ దగ్గరికొచ్చింది. టబ్బులో ఆడుకుంటున్న బాతు వైపు చూస్తుంది.
ఏంటే కోళ్ళ ఇది? ఇంట్లో ఈ రెండు కోళ్ళు ఈ రెండు కోతులు సరిపోవడం లేదని ఈ బాతుని తీసుకొచ్చావా ఏంటి
అని అనగానే హరీషు, భవ్య ఇద్దరు శారద వైపు కోపంగా చూస్తూ ఉంటారు.
నానమ్మ, నన్ను చెల్లిని కోతులనంటావా? ఇప్పుడు నిన్ను చూడు మేమేం చేస్తామో
అని హరీషు భవ్య ఇద్దరు కోపంగా శారద దగ్గరికి పరుగులు తీస్తారు. శారద వాళ్ళకి దొరకకుండా ముందుకు పరిగెడుతూ ఉంటుంది. శారద వెనకాలే పిల్లలిద్దరూ పరిగెడుతూ ఉంటారు. anamika మాత్రం నీటిలో నుంచి బాతుందీసి గాయమైన చోట కట్టుకడుతుంది. ఇక ఆ రోజు నుంచి anamika ఇంటి పని వంట పని చకచకా పూర్తి చేసుకుని బాతుని తీసుకుని అలా బయటకు వెళ్ళేది. ఊరంతా anamika దగ్గర బాతు ఉంది అనే విషయం తెలిసిపోతుంది. బాతుగుడ్లు తినాలని ఒకరి తర్వాత ఒకరు anamika ఇంటికొస్తూ పోతూ ఉంటారు. ఒక రోజున anamika
ఏంటి సుజాత, ఎప్పుడు రానిది నువ్వు కూడా ఇలా మా ఇంటికొచ్చావు? ఎప్పుడు మాట్లాడ నువ్వు కూడా మాట్లాడుతున్నావు. ఇంతకీ నీకేం కావాలేంటి? బాతు గుడ్డు కావాలనామిక. అయ్యో సుజాత, నా దగ్గరున్న బాతు గుడ్లు పెట్టడం లేదే. నిజంగానే బాతు గుడ్లు పెడితే నేను అమ్ముకుంటాను కదా. అన్ని గుడ్లని నేను నా ఇంట్లో వాళ్ళం తినలేం కదా. అరే కొంచెం కూడా ఆలోచన చేయడం లేదు. నేనేదో అబద్ధం చెప్తున్నానని ఊరంతా అనుకుంటున్నారు. నేను కూడా అదే అనుకుంటున్నాను anamika. నాతో పాటు నువ్వు బాతు దగ్గరికి రావే, నీకు బాతుని చూపిస్తాను. ఆ బాతు గుడ్లు పెడుతుందో లేదో నీకే తెలుస్తుంది కదా
అని చెప్పి సుజాతను తీసుకుని పెరట్లో ఉన్న బాతుగుడ్ల దగ్గరికి తీసుకెళ్తుంది anamika. సుజాత కూడా వెళ్ళి చూస్తుంది. సరిగ్గా అప్పుడే బాతు గుడ్డు పెట్టింది. అది చూసి anamika షాక్ అవుతుంది. సుజాత సంతోషపడుతుంది.
చూడవే anamika, నువ్వు అబద్ధం చెప్పినా నీ బాతు మాత్రం అబద్ధం చెప్పలేకపోయింది, గుడ్డు పెట్టింది. ఇదిగో వంద రూపాయలు, ఆ బాతు గుడ్డు తీసి నాకు. ఏమిటి వందా? లేదంటే ఐదు వందలు ఇమ్మంటావా? ఆశ ఉండాలనామిక, అత్యాసొద్దు. ఎక్కడ బాతు గుడ్లు దొరకడం లేదు. నీ దగ్గర బాతుందని, బాతు గుడ్లు కావాలని తినాలని చాలామంది ఆశపడుతూ ఉన్నారు. వందంటే ఎలాంటి ఆలోచన లేకుండా కొనేస్తారు, నీకు బాగుంటుంది. అదే ఐదు వందలు అనుకో
అని సుజాత చెప్తుంటే మాట మధ్యలోనే anamika కల్పించుకొని,
నేను చెప్పేది వింటావా, లేకపోతే నీకు నువ్వే అన్నీ అనేసుకుంటావా? నువ్వు చెప్పేదేం లేదు. ఒక బాతు గుడ్డు వంద. ఈ వంద తీసుకుని ఆ గుడ్డు నాకిచ్చే, నేను వెళ్ళిపోతాను. ఇంతసేపు నేను నీ దగ్గరున్నానంటే మనూరు వాళ్ళకి చాలా అనుమానాలే వస్తాయి
అని చెప్పగానే anamika ఇక సుజాత నస భరించలేక ఆ వంద రూపాయలు తీసుకొని ఆ ఉన్న ఒకే ఒక్క బాతుగుడ్డుని తీసి సుజాతకిచ్చేస్తుంది. సుజాత ఆ గుడ్డును చూసుకుంటూ సంతోషంగా తన ఇంటివైపు నడుస్తూ వెళ్తుంది.
ఇప్పుడు నా దగ్గరున్న బాతు గుడ్లు పెడుతుందని అందరికీ తెలిసిపోతుంది. చాలామంది నా ఇంటికి దండయాత్ర చేయడానికి వస్తారు. వాళ్ళని ఎదుర్కోవటానికి ఈ విషయం అత్తయ్యకి చెప్పేయాలి
అని తన అత్తగారు శారద దగ్గరికి వెళ్తుంది.
ఏంటే బాతుకోళ్ళ, ఏమంటుంది నీ బాతు? అత్తయ్య, బాతు ఒక గుడ్డు పెట్టింది
అని చెప్పగానే శారద కూడా సంతోషపడుతుంది.
అవునా కోళ్ళ, ఎల్లు ఎల్లి ఆ బాతుగుడ్డుని తీసుకురా. బాతుగుడ్డుని చూడాలని నాకు చాలా ఆసక్తిగా ఉంది. ఎల్లు ఎల్లు తీసుకురావే
అని అత్తగారు చెప్పగానే anamika అయోమయంగా ముఖం పెడుతుంది.
ఇప్పుడు ఆ గుడ్డుని వంద రూపాయలిచ్చి సుజాత పట్టుకెళ్ళిందని చెప్తే అత్తకి ఎక్కడ లేని కోపం వచ్చేలా ఉంది. ఈ బాతు వల్ల ఎన్ని కష్టాలొచ్చి పడ్డాయో నాకు. ఇప్పుడు అత్తయ్యకి ఏం చెప్పాలి? ఏదైతే అదే అయింది, నిజమైతే చెప్పేస్తాను
అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది anamika. అలా అనుకుంటున్న anamika వైపు అదోలా చూస్తూ,
యాయ్ కోళ్ళ, ఎల్లి ఆ బాతుగుడ్డు తీసుకురమ్మని చెబితే అమాయకంగా మోకం పెట్టి అట్ట బొమ్మలా నిలబడ్డావేంటి? ఏమైంది? ఎల్లి ఆ బాతు పెట్టిన గుడ్డుని తీసుకొనిరా. నన్ను మన్నించండి అత్తయ్య, ఆ గుడ్డుని వంద రూపాయలు ఇచ్చి సుజాత తీసేసుకుంది. తనకి వంద రూపాయలకు అమ్మేశాను అత్తయ్య. కావాలంటే ఆమె ఇచ్చిన వంద రూపాయలు నీకే ఇస్తాను, ఇదిగోండి మీరే తీసుకోండి
అని చెప్పి తన దగ్గరున్న వంద రూపాయల్ని తీసి శారదకు చూపించింది. ఇంతలో ఊర్లో చాలామంది శారద ఇంటికొచ్చారు.
శారద పిన్ని, ఓ శారద పిన్ని, బయటికి రా. anamika, ఒకసారి బయటికి రావా?
ప్రసాదన్నయ్య ఇంట్లో ఉన్నావా అని అరుస్తూ ఉంటారు. శారద, ప్రసాదు, anamika బయటకొస్తారు. అందరూ కలిసి తమకు కూడా బాతుగుడ్లు కావాలని గోల చేస్తూ ఉంటారు. శారదకేమో విపరీతంగా కోపమొచ్చేస్తుంది.
యాయ్, ఇది చేపల మార్కెట్టు కాదు. అందరెందుకు అట్ట మా ఇంటికొచ్చి పిచ్చుకుక్క గరిసినట్టుగా అరుస్తా ఉన్నారు? అరవడం కాదు పిన్నే, బాధ. మేమడిగితేనేమో బాతుగుడ్లు లేవని నీ కోళ్ళు anamika చెప్పింది. మరి ఆ సుజాతకి బాతు పెట్టిన గుడ్డు ఎట్టాగొచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది? అదే వంద రూపాయలు ఇచ్చి ఒక గుడ్డును కొనుక్కొని వెళ్ళింది. మీకు కావాలంటే మీరు కూడా డబ్బులు ఇచ్చి వెళ్ళండి. బాతు గుడ్లు పెట్టగానే ఒకరి తర్వాత ఒకరిని పిలిచి వాళ్ళకి బాతు గుడ్లు ఇస్తాను
అని చెప్పగానే అందరూ డబ్బులు తీసి రెడీగా ఉంటారు.
అయ్యో అత్తయ్య, అక్కడ బాతు గుడ్లు పెట్టిందో లేదో తెలుసుకోకుండా ఇక్కడ ఇలా వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం అంత మంచిది కాదనుకుంటా అత్తయ్య. నువ్వు నోరు మూసుకొని వెళ్ళి బాత ఏమైనా గుడ్లు పెట్టిందో లేదో చూసిరా, ముందెళ్ళు
అని చెప్పగానే ఇక anamika అక్కడి నుంచి బాతు గూడు దగ్గరికి వచ్చి చూస్తుంది. లోపల చాలా గుడ్లు కనిపిస్తాయి. వాటిని చూసి anamika ఎంతో సంతోషిస్తుంది. ఒక తట్ట నిండా బాతుగుడ్లను పెట్టుకుని బయటకొస్తుంది. ఆ బాతుగుడ్లను చూసి చాలామంది సంతోషిస్తారు.
బాతు గుడ్లను చూశారు కదా, ఇక డబ్బులు ఇచ్చేసి మీకు కావలసిన గుడ్లను తీసుకొని వెళ్ళండి.
అని చెప్పగానే అందరూ శారదకి డబ్బులిచ్చేసి anamika దగ్గర ఆ బాతుగుడ్లు కొని తీసుకెళ్తారు.
ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. బాతుగుడ్ల మీద anamika చాలా డబ్బే సంపాదిస్తుంది. మట్టింట్లో నుంచి కొత్త ఇంట్లోకి వెళ్తారు. ఖరీదైన బట్టలతో పాటు కారు కూడా కొని ఇంటి ముందు పెట్టుకుంటారు. అంత పెద్ద ఇంట్లో కూడా బాతుకు ఒక గూడు కట్టించింది anamika. ఒక రోజున బాతుగుడ్ల కోసం చూస్తూ ఉంటే ఒక బంగారు గుడ్డు కనిపిస్తుంది. ఆ గుడ్డును తీసుకుని చూస్తూ ఉంటే బాతు అప్పుడు మాట్లాడడం మొదలు పెడుతుంది.
ఈ రోజుతో మన మధ్య ఉన్న స్నేహం తీరిపోతుంది. అందుకే నీకు ఈ బంగారు గుడ్డుని ఇస్తున్నాను. నీకెన్ని బాతుగుడ్లు కావాలంటే అన్ని బాతుగుడ్లు ఈ గోల్డెన్ గుడ్డులో నుంచి వస్తాయి. నన్ను కాపాడి ఇంతలా చూసుకున్నావు, ఇక నీ రుణం తీరిపోయింది. ఉంటాను
అని చెప్పి ఆ బాతు మాయమవుతుంది. అదే విషయాన్ని శారదకు చెప్తుంది anamika. అప్పుడు శారద,
కొందరు దేవకన్యలు దేవలోకంలో చేసిన తప్పులకి ఇట్టాంటి శిక్షలు అనుభవిస్తా ఉంటారు. శాప విమోచన జరిగిన వెంటనే అట్టా ఆకాశంలో కలిసిపోతారు. ఇక మనకి ఈ బంగారు బాతుగుడ్డే బాతుగుడ్లిచ్చే బాతు
అని చెప్పటంతో ఇంట్లో అందరూ సంతోషిస్తారు. అలా ఆ బంగారు బాతుగుడ్డు నుంచొచ్చే బాతుగుడ్లను అమ్ముకుంటూ వారి జీవితాన్ని ఆనందంగా గడిపేస్తూ ఉంటుంది anamika కుటుంబం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. హరీషు కిచెన్లో వంటబండ మీద నిలబడి పప్పుల డబ్బాలో కనబడుతున్న డబ్బుల్ని ఆశగా చూస్తూ ఉంటాడు. భవ్య కిచెన్ గుమ్మం దగ్గర నిలబడి అయోమయంగా చూస్తూ ఉంటుంది.
అన్నయ్య, ఎవరు రావట్లేదు. ఆ పప్పుల డబ్బాలో నుంచి డబ్బులు తీసుకో, మళ్ళీ ఎవరైనా వస్తే మనం దొరికిపోతాం. సరే చెల్లి, ఇప్పుడే తీసుకుంటాను. నువ్వు మాత్రం దిక్కులను గమనిస్తా ఉండు. అలాగే అన్నయ్య
అని చెప్పి దిక్కులు చూస్తూ ఉండగా హరీషు డబ్బుల్ని తీసుకుని భవ్య దగ్గరికి వచ్చాడు. భవ్యకి ఆ డబ్బుల్ని చూపిస్తాడు. భవ్య సంతోషపడుతుంది.
పదన్నయ్య, ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండకూడదు. ఉంటే మన మీద అనుమానం వస్తుంది. అప్పుడు మనకి డబ్బులు కనబడకుండా దొరకకుండా ఇంట్లో వాళ్ళంతా జాగ్రత్త పడతారు. అవును చెల్లి, పద పద
అని హరీషు భవ్యలు మాట్లాడుకొని ఆ డబ్బుల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంత సమయం తరువాత anamika కిచెన్లోకొచ్చి వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే రమేషు హాల్లోకొస్తాడు. anamika, anamika అని తన భార్య anamika అని పిలుస్తాడు. కిచెన్లో ఉన్న anamika తన భర్త పిలుపు విని హాల్లో ఉన్న రమేష్ దగ్గరికి వస్తుంది.
ఏంటండి పిలిచారు?
నిన్న నీకు డబ్బులిచ్చాను కదా, వాటిని తీసుకురా. నేను సాయంత్రం వచ్చేటప్పుడు సరుకులు తీసుకొస్తాను.
అంతకంటే భాగ్యమా? ఉండండి, ఇప్పుడే తీసుకొస్తాను
అని చెప్పి anamika హాల్లో నుంచి కిచెన్లోకి వస్తుంది. పప్పుల డబ్బాల్ని చూస్తుంది. కాని ఏ డబ్బాలోనూ డబ్బులు కనిపించవు. దాంతో anamika తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇదేంటబ్బా, ఎప్పుడు లేంది ఇంట్లో డబ్బులు ఇలా మాయమైపోయాయి.
ఎవరిని అడిగినా నొచ్చుకుంటారు. ముందు ఆయనకి ఏదో ఒకటి చెప్పి పంపించేస్తాను. ఆ తర్వాత ఈ డబ్బుల గురించి ఆలోచిస్తాను
అని అనుకుంటూ anamika హాల్లోకి వస్తుంది. ఖాళీ చేతులతో వచ్చిన అనామికాని చూసి, ఏంటనామిక, డబ్బులు తీసుకొని రమ్మని కదా చెప్పాను, ఖాళీ చేతులతో వచ్చావు, డబ్బులేవి?
ఉన్నాయండి, కిచెన్లోకి వెళ్ళాక గుర్తొచ్చింది. మీరు రాత్రి చెప్పారు కదా ఆఫీసులో ఈరోజు వర్క్ ఎక్కువగా ఉంటుందని.
అవును చెప్పాను, అయితే ఏంటి
ఏం లేదండి, మీరొచ్చేసరికి ఆలస్యమైపోతుంది కదా. సాయంత్రం నేను అత్తయ్య వెళ్ళి హోటల్కి వెళ్ళేటప్పుడో వచ్చేటప్పుడో సరుకులు తెచ్చుకుంటాం, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి
అని anamika చెప్పింది. రమేష్ అది నిజమే కదా అనుకుని అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
పప్పుల డబ్బాలో పెట్టిన డబ్బులు ఏమైనట్టు
అని ఆలోచన చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి మామయ్య ప్రసాద్ వస్తాడు. కోళ్ళ, నేను హోటల్కి వెళ్తున్నాను, మీ అత్తయ్యకి ఏమన్నా చెప్పాలా?
ఇంకా ఇంటి పని వంట పని అవ్వలేదు మావయ్య, అయ్యాకొస్తానని అత్తయ్యకి చెప్పండి.
అలాగే కోళ్ళ అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక టౌన్ సెంటర్లో ఉన్న హోటల్ కౌంటర్ మీద శారద దిగులుగా కూర్చొని ఉంటుంది. ఒక టేబుల్ దగ్గర వంటవాడు, పనావిడ, సప్లై బాయ్ ఏదో పోగొట్టుకున్నట్టుగా ముఖాలు పెట్టి కూర్చొని ఉంటారు. వాళ్ళని చూసిన శారద
హోటల్ నడవట్లేదు కదా, జీతాలు ఇవ్వడం కష్టం అవుతుందని పనిలో నుంచి తీసేస్తారేమన్న దిగులు అలా ముఖాల్లా కనబడుతుంది. నాకేమో తీసేసే మార్గం తప్ప ఇంకో దారి కనిపించట్లేదు. హోటల్ నడిపించే ఆలోచన కూడా లేదు, ఇట్టా నడిపించే ధైర్యమూ లేదు
అని అనుకుంటూ ఉండ ప్రసాద్ వస్తాడు. అది చూసి పనివాళ్లు లేచి నిలబడతారు, దండాలు పెడతారు. ప్రసాద్ నవ్వుతూ, ఆ కూర్చోండి బాబుగారు, నేనిట్ట అడుగుతున్నానని తప్పుగా అనుకోబాకండయ్యా. ఏంటి? అయ్యా, మమ్మల్ని పనిలో నుంచి తీసేస్తున్నారా బాబు? అవును వంటాయనా, రాబడి లేదుగా. రాబడి లేని హోటల్ని ఎంతకాలమని నడిపించమంటారు మీరే చెప్పండి. కానీ బాబుగారు, మేం మిమ్మల్నే నమ్ముకొని బతుకుతున్నామయ్యా, మాకింకో దారి చూపించే బాధ్యత కూడా మీదే బాబు. తప్పకుండా, ఇప్పుడు అందరైతే లోపలికి వెళ్ళి కూర్చోండి అని చెప్పగానే వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రసాద్ మాటలు విన్నాక శారద ఇలా అంటుంది.
ఆళ్ల బాధ్యత మనం తీసుకోవడం ఏంటండి? పనిలో నుంచి తీసేస్తే వాళ్లే ఇంకోచోట పని చూసుకుంటారు, మాట్లాడుకుంటారు.
మన దగ్గరున్నంత వరకే మన బాధ్యత శారద అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఏమాత్రం సంపాదన లేని హోటల్ని మూసెయ్యాలి అనే నిర్ణయానికి వచ్చారు. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున శారద బెడ్రూంలో హరీష్ ఉంటాడు. గుమ్మం దగ్గర భవ్య నిలబడి అటు ఇటు చూస్తూ ఉంటుంది.
చెల్లి, నానమ్మ తాతయ్య ఎవరైనా వస్తున్నారా?
లేదన్నయ్య, ముందుగా మనం వచ్చిన పనేంటో చూడు. నానమ్మ డబ్బుల్ని పరుపు కింద పెట్టడం నువ్వు చూసావా? నేను చూశానన్నయ్య, ఒకసారి నువ్వు కూడా చూడు, డబ్బులు కనిపిస్తాయి. ఆలస్యం చేయకుండా ఆ డబ్బుల్ని తీసుకుని వచ్చేయి. అలాగే చెల్లి
అని చెప్పి బెడ్ దగ్గరికి వస్తాడు. భవ్యేమో అటు ఇటు చూస్తూ ఉంటుంది. హరీష్ ఆ డబ్బుల్ని తీసుకుని భవ్య దగ్గరికి వస్తాడు.
అన్నయ్య, పరుపు కిందున్న డబ్బులు మొత్తం తీసుకున్నావు కదా? తీసుకున్నాను చెల్లి, ఇంకో వారం రోజుల వరకు మనకి సరిపోతాయి, పదా
అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఒక్క క్షణం తరువాత శారద పరుపు దగ్గరికి వస్తుంది. డబ్బుల కోసం చూస్తుంది. కానీ డబ్బులు కనిపించవు. కంగారు పడుతుంది శారద.
కోళ్ళ anamika
అని పిలవగానే anamika అక్కడికొస్తుంది.
ఏమైందత్తయ్య? కోళ్ళ, నిన్న హోటల్ నుండి తెచ్చిన డబ్బుల్ని బెడ్ కింద పెట్టాను. ఇప్పుడు చూస్తేనేం డబ్బులు కనిపించట్లా. నువ్వేమైనా తీసావా
అని అత్తగారు శారద మాటలు విన్న కోడలు anamika తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇదేంటి, ఎప్పుడూ లేంది కొత్తగా ఇంట్లో డబ్బులన్నీ మాయమైపోతున్నాయి. డబ్బులకేమైనా కొత్తగా రెక్కలొచ్చాయా ఏంటి? ఈ డబ్బులు కాలేంటో నేనే కనిపెట్టాలి
అని అనుకుంటూ ఉండగా కోడలు మౌనంగా ఉండటం అత్తగారు గమనించి ఇలా అంటుంది.
ఏంటి కోళ్ళ, డబ్బుల గురించి అడుగుతా ఉంటే ఏం మాట్లాడకుండా కొట్టిన పిండిలా అట్టా ఉండిపోయావేంటి? అదేం లేదత్తయ్య, ఆ డబ్బుల్ని నేనే తీశాను. క్షమించండి అత్తయ్య, మీకు చెప్పడం నేను మర్చిపోయాను
అని anamika చెప్పిన మాటలకు శారద ఊపిరి పీల్చుకుంటుంది.
క్షమాపణలెందుకే, నువ్వు సంపాదించే డబ్బు నువ్వు తీసుకోవడంలో తప్పే ఉంది. అయినా నువ్వు ఇంటి ఖర్చుల కోసమేగా డబ్బులు వాడతావు. సర్లే, నేను రెడీ అయ్యొత్తాను, మనం హోటల్కి వెళ్దాం
అంటూ అత్తగారు శారద వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. anamika మాయమవుతున్న డబ్బుల గురించే ఆలోచిస్తూ ఉంటుంది.
మావయ్య మా ఆయన ఉదయం వెళ్తే సాయంత్రం వరకు రారు. అత్తయ్య నాతోనే ఉంటారు. ఇక ఉన్నది పిల్లలు మాత్రమే. ఈ డబ్బులు పిల్లలే తీస్తున్నారని అర్థమైంది. కానీ అసలు ఇప్పుడు ఆ పిల్లల్ని ఎలా పట్టుకోవాలి
అని అనుకు హాల్లో టీవీ చూస్తున్న పిల్లల్ని ఏమీ పట్టించుకోనట్టుగా టీవీ టేబుల్ దగ్గర కొంత డబ్బును పెడుతుంది. అది చూసిన పిల్లలు చూసి చూడనట్టుగా టీవీనే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి అత్తగారు శారద వచ్చింది.
కోళ్ళ, నేను రెడీ అయ్యాను, వెళ్దామా హోటల్కి? ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. వెళ్దాం అత్తయ్య, నేను కూడా మీకోసమే చూస్తున్నాను. పిల్లలు బయట ఎండలు మండిపోతున్నాయి, బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఆడుకోవాలి.
సరే మమ్మీ.
అని చెప్పగానే అత్తాకోడళ్ళు ఇంట్లో నుండి బయటకొస్తారు. బయటకొచ్చాక anamika అత్తగారికి హోటల్ తాళాలిస్తూ
అత్తయ్య, మీరు హోటల్కి వెళ్ళండి, నాకు చిన్న పనుంది, చూసుకొని వచ్చేస్తాను.
అని చెప్పగానే శారద ఏమీ మాట్లాడకుండా సరేనంటూ కోడలి చేతిలో ఉన్న హోటల్ తాళాలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
anamika కిటికీ దగ్గరికొచ్చి పిల్లలిద్దరినీ గమనిస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో ఎవ్వరూ లేరని అనుకున్న పిల్లలు హరీషు, భవ్య ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
చెల్లి, ఈరోజు మనం అండర్ వాటర్ ఫిష్ టన్నెల్లోకి వెళ్ళడానికి డబ్బులు దొరికాయి, వెళ్దాం పద చెల్లి. అలాగే అన్నయ్య, అమ్మ వాళ్ళు వచ్చేలోపు మనం ఇంటికొచ్చేద్దాము
అనుకుంటూ అన్నా చెల్లెళ్ళు ఆ డబ్బులు తీసుకుని ఇంట్లో నుంచి బయలుదేరి అండర్ వాటర్ ఫిష్ టన్నెల్కి వెళ్తారు. anamika వాళ్ళకి తెలియకుండా వాళ్ళ వెనకాలే వచ్చింది. అక్కడ పిల్లలు హరీషు, భవ్యలు అనామికాని చూస్తారు.
పిల్లలు భయపడకండి, ఇంట్లో నుంచి డబ్బులు దొంగతనం చేసి రోజు ఈ ఫిష్ టన్నెల్కి చూడ్డానికి వస్తున్నారా? రోజు వస్తున్నా, కానీ ఫిష్లని చూడ్డానికి కాదు. సమ్మర్ కదా, బయట ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఈ టన్నెల్లో ఉన్నంత వరకు చల్లగా ఉంటుంది. అందుకే రోజు వచ్చి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటున్నామమ్మా
అని చెప్పగానే అప్పుడు anamika ఆ టన్నెల్ని జాగ్రత్తగా గమనిస్తుంది. అక్కడ నిజంగానే చల్లగా ఉంటుంది. చాలామంది వస్తూ ఉంటారు. అప్పుడే అనామికకి ఒక చురుకైన ఆలోచన వస్తుంది. అదేంటంటే అండర్ వాటర్ హోటల్ పెట్టాలి అనే ఆలోచన.
పిల్లలు సాయంత్రం ఇంటికొచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి
అని చెప్పి anamika అక్కడి నుంచి బయలుదేరి హోటల్ దగ్గరికి వస్తుంది. తనకు వచ్చిన ఆలోచన గురించి అత్తగారు శారదకి చెప్తుంది. శారద ఎంతో మురిసిపోతుంది.
వారేవా కోళ్ళ, అండర్ వాటర్ హోటలా, బాగుంది నీ ఆలోచన. ఇక ఆలస్యం చేయకుండా అందుకేమేం కావాలో అన్ని చూడు. సరే అత్తయ్య, నేను వెళ్ళి అండర్ వాటర్ హోటల్ పని మీద ఉంటాను.
అని చెప్పి అక్కడి నుంచి anamika బయలుదేరుతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున anamika అండర్ వాటర్ హోటల్ని అత్తగారు శారద చేత ఓపెన్ చేయిస్తుంది. ఇక అప్పటి నుంచి హోటల్ వ్యాపారం అద్భుతంగా సాగుతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.